తెలంగాణలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎప్పటి సుంది పెట్టిర్రో అప్పటి సంది చూడరాని, ఇంతకుముందు ఎప్పుడు చూడని చిత్ర విచిత్రాలు చూడాల్సి వస్తున్నది. బస్సెక్కిన గీ అక్క ఏం చేస్తుందో ఒకసారి చూడుర్రి. పెట్టుకో అక్క, మైదాకు మంచిగా పెట్టుకో. అయ్యో నువ్వే పెట్టుకుంటావా? పక్కలు కూడా ఇంత పెడితే అయిపోవు కదా, అందరూ తలింత పెట్టుకోండ్రి. అసలుకే ఆషాఢం అయిపోతున్నది. మరిగా మహిళలకు ఇంటికాడ టైం దొరుకుతలేదో లేకుంటే బస్సులో తిరిగే టైం కూడా వేస్ట్ చేసుకోవద్దని అనుకుంటున్నారో తెలియదు కానీ మొత్తానికైతే బస్సులో తిరుక్కుంటూనే సానా పనులు చేసుకుంటున్నారు. కొంతమంది అక్కలు బస్సులనే జడలేసుకుంటున్నారు, కొందరు ఎల్లిపాయ పట్టు తీసుకుంటా కానస్తే మొన్నొకవ్వ ఏకంగా బ్రష్ చేసుకుని పండ్లు కూడా తోమిన వీడియో మస్తు వైరల్ అయింది. ఇక ఇప్పుడు ఏకంగా మన మహాలక్ష్మి ఒకరు బస్సుల చేతులకు గోరింటాకు పెట్టుకొని కబుర్లు చెప్పుకుంటా ప్రయాణం చేసింది. మొత్తానికైతే కొంతమంది మహిళామణులు చేసిన పనికి సాక్షాత్తు మంత్రి పొన్నం ప్రభాకర్ సారు దీని గురించి బస్సులో మాట్లాడే పరిస్థితి వచ్చింది.
మీ ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీసు అధికారులు ఆదేశించండి. కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష. కొంత మహిళలు బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని, లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు, ఏదో పని లేక ఊరికేనే అటుగానే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తాయని వాటి మీద విచారణ నేను విచారణ చేయమంటున్నా. నాకు నాకు ఇప్పుడు హుజురాబాద్ నుంచి హుస్నాబాద్ జమ్మికుంట పోతుంటే బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకుంటారు పోతున్నాను వీడియోలో. నేను ఎవరు చేసినా వాళ్ళు చేయకపోతే ఊరికే దొంగలు దొంగ అంటే మీరెందుకు భుజాలు జరుపుకుంటా ఉన్నారు? నేను రవాణా శాఖ మంత్రిగా మా ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సుకు సంబంధించి మొదటి నుంచి కూడా కండ్ల మంట జరుగుతూ ఉంది, స్కీమ్ సక్సెస్ అయిందని.
మరిగా సర్కార్ ఏం చేస్తుందో తెలియదు కానీ కొంతమంది అక్కలు మాత్రం ఉచిత బస్సును మాత్రం బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. పోన్రి.